హలో అండి, బోటి తెప్పించానండి ఈరోజు. ఇదిగోనండి, చాలా ఫ్రెష్గా ఉంది. మాకు తెలిసిన వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చారు నాకు. ఇదిగోండి, ఇదేమో తొక్క, పైన చర్మం, ఇది చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇదంతా చెత్త వచ్చిందండి. ఈ పేగులన్నీ తీసి విడిగా తీసాను, అందులో ఇదైతే వచ్చింది. అయితే దీన్ని పేగులను అయితే తిరగేసుకోవాలండి ఇలా చీపురు పుల్లతోటి. అంటే ముందు నుంచి పెట్టకూడదు, ఇలాగ సగం నుంచి పెడితే మనకి ఇక్కడ మడత పడుతుంది కదా, ఈ మడత ఇలాగ మనకు అటువైపు అంటే తిరగబడుతుంది. ఇలా మొత్తం పేగంతా కూడా దీనికి చుట్టబెట్టాలండి. ఇదిగోండి, మొత్తం చీపురు పుల్లకైతే తొడిగేసాను అలాగా. ఇదిగోండి, నేను మడత పెట్టింది బయటకు వచ్చింది. ఇప్పుడు దీన్ని పట్టుకుని చీపురు పుల్ల లాగాలి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని తిరగేసి క్లీన్ చేసుకోవాలండి. ఎలాగంటే మనకు లోపల ఉన్న వేస్ట్ అంతా వచ్చేద్ది బయటికి. ఇదిగోండి, చివరికైతే ఇలా వచ్చాక లోపల ఉన్న వేస్ట్ అయితే ఎలా వస్తుందో చూడండి. బోటి అంటే మట్టుకి చాలా పెద్ద పని, బాగా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే కంపుచేస్తుంది. ఇదిగోండి, చూసారా లోపల ఉన్న వేస్ట్ అయితే ఎలా వస్తుందో. ఇలా మొత్తం అన్నీ తిరగేసుకోవడమే అండి. తిరగేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత వేడి నీళ్ళతో అయితే రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు కూడా కాదు, చాలాసార్లు క్లీన్ చేసుకోవాలి. మీకు అది కూడా చూపిస్తాను. స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. మనం ఇది క్లీన్ చేసుకునేలాగా వేడి నీళ్ళు బట్టి బాగా మరగాలి, మరిగితేనే ఇదంతా క్లీన్ అవుద్ది. అయితే మొత్తం క్లీన్ చేశానండి. ఇదిగోండి, వేస్ట్ అయితే అంత వచ్చింది. ఇదంతా పేగులు పక్కన పట్టేస్తున్నాను, కొవ్వు అనుకుంటుంది, నేను ఇదంతా పడేస్తున్నాను. ఇదిగోనండి, పేగులు అయితే క్లీన్ చేసేసానండి. ఇవి వేడి నీళ్ళతో మట్టుకు కడుక్కోవాలి. ఇదిగోండి, ఇంకా ఇది క్లీన్ చేయాలి ఇంకా తొక్క. అయితే ఇదంతా వంపేస్తున్నాను నీటిలోని. ఒకసారి మామూలు వాటర్తో కడిగేసుకుందామండి. కడిగేసుకున్న తర్వాత వేడి నీళ్ళతో కడుగుతాను. మా పిల్లలు అయితే పారిపోతున్నారు బోటి అంటేనే. మేక పేగులు కూడా వదులుతలేదని అడుగుతున్నారు. వీళ్ళు ఎప్పుడు చూడలేదండి బోటి, నేను కూడా ఎప్పుడు తీసుకురాలేదు. అయితే ఈ తొక్క కూడా క్లీన్ చేసుకుందామండి. దీని మీద వేడి వేడి నీళ్ళు అయితే వేయాలి. ఇలా మరిగి మరిగి నీళ్ళు ఈ తొక్క మీద వేసేయాలండి. ఒకసారి మార్కెట్లో క్లీన్ చేసినప్పుడు చూసాను, అప్పటి నుంచి నేనే చేసుకుంటున్నాను. వేసి ఒక నిమిషం అయితే ఉంచాలండి. అలాగా ఉంచితే పైన ఆ వేస్ట్ అంతా ఊడిపోయి వచ్చేద్ది. అయితే వేడి నీళ్ళు వేసిన వెంటనే ఇది ఇలా ఊడొచ్చేస్తుందండి. ఇదిగోండి, అంటే వేడి మీదే తీసేయాలి, చేయి కాలిపోతుంది. ఇదిగోండి, ఇది చల్లారిందంటే మళ్ళీ తొక్క రాదండి. ఊదుకుంటానే తీసేయాలి దీన్ని. బో చాలా వేడిగా ఉంది.
ఇదిగోండి వేడి మీద చూసారు కదా ఎంత బాగా వస్తుందో. దీన్ని ఇలా బాగా కడుక్కోవాలండి. ఈ నీళ్ళు పంపేసి మళ్ళీ కూడా వేద్దాం. మళ్ళీ వేస్తున్నానండి వేడి నీళ్ళు. దీన్ని తినడం సంగతి ఎలాగున్నా కూడా దీన్ని కడుక్కోవడమే టైం ఎక్కువ పెట్టేస్తుందండి. దీన్ని కడిగేసరికి తిరిగి ఇంట్రెస్ట్ కూడా పోద్ది. వేడి నీళ్ళతో నాలుగైదు సార్లు కడిగానండి. చూసారా ఎంతలా వస్తుందో. నేనైతే బట్టలు జాడించినట్టు జాడించేస్తున్నాను వీటిని. చూసారా ఎక్కడ ఏమీ లేదు. నాన్ వెజ్ అనేసరికి మనం బాగా క్లీన్ చేసుకోవాలండి ప్రతిదీ కూడా, ఇదేనే కాదు. అయితే వీటిని ముక్కల కింద కట్ చేసుకోవడమేనండి. అయిపోయిందండి క్లీనింగ్ అయితే అయిపోయింది. దీన్ని ఒక కళ్ళ కళ్ళాల జాడీలో వేసుకోవచ్చు. వేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని గోంగూర లేదంటే టమాటా వేసుకుని వండుకోవచ్చండి. నేను గోంగూర వేసి వండి చూపిస్తాను మీకు. ఆ వీడియో వేరే వీడియో పెడతానండి. అంతేనండి. నేను చేసే విధానం నచ్చితే కనుక లైక్ చేయండి.